నీవు ఏ ప్రజల నడుమనున్నావో ఆ ప్రజలందరూ యెహోవా కార్యమును చూచెదరు. నేను నీ ఎడల చేయబోవునది భయంకరమైనది. అంటే భయంకరమైనది అంటుందంటే బాబోయ్ మా ఇంట్లో ఏం భయంకరమైన కార్యం జరగబోతుందో అని అనుకోకండి. భయంకరమైనది అనే మాట ఇక్కడ ఎందుకు వాడాడంటే, ఎవరైనా ఇరవై బంతుల్లో వంద కొట్టి సెంచరీ కొట్టారు అనుకోండి, ఎన్ని బంతుల్లో వాడు ఆడాడంటే బీభత్సంగా భయంకరంగా ఆడాడండి అంటాం. అంటే ఇక్కడ భయంకరం అనే పదం ఇక్కడ ఎందుకు వాడతారంటే అద్భుతాలకు మించి మహా, అది పెద్ద చెప్పాలి. ఏమండి వంద బంతుల్లో వంద కొట్టాడంటే అద్భుతమే, ఓకే. యాభై బంతుల్లో వంద కొట్టాడంటే మా మంచి గొప్ప అద్భుతమే. ఇరవై బంతుల్లో వంద కొట్టాడు అనుకోండి, అబ్బాబాబా చిచ్చరపిడులాగా అడి సెలరేగిపోయాడురా, బీభత్సంగా ఆడాడు, భయంకరంగా ఆడాడురా అని అంటారు చూసారా. ఇక అద్భుతాన్ని వర్ణించడానికి మాటలు చాలనప్పుడు ఈ పదాన్ని వాడతారు. నిశ్చయంగా నువ్వు బ్రతుకుతున్న అన్య ప్రజల మధ్యలో నీ ఎదుట ఓ మహా గొప్ప అద్భుతాన్ని దేవుడు జరిగించునుగాక. దైవజనమా, ఒక్కసారి ఈ వాగ్దానాన్ని పట్టుకొని ప్రతిరోజు ప్రార్థన చేయండి. ఆ రోజుల్లో ఇశ్రాయేలీలతో దేవుడు నిబంధన చేశాడు. ఈ దినాల్లో క్రొత్త నిబంధన సంఘంతో దేవుడు నిబంధన చేస్తున్నాడు. ఏంటా నిబంధన చూడండి ఒకసారి. భూమి మీద, చెప్పండి చెప్పండి, భూమి మీద ఏ జనములోనైనను ఎక్కడైనను చేయబడని అద్భుతాలు మన మధ్యలో దేవుడు జరిగించునుగాక. ఏ జనములోనైనను, ఏ జాతి ప్రజలలోనైనను, ఏ దేశ ప్రజలలోనైనను, ఏ వర్గ ప్రజలలోనైనను జరగని ఒక అద్భుతం దేవుడు నీ బ్రతుకులో ఆయన జరిగించునుగాక.